నమస్తే.
నమస్తే అన్న.
సో ఎప్పుడు ఈ ట్యాబు బుక్కులు పట్టుకొని తిరుగుతూనే ఉండాలా? ఇంకెన్నేళ్ళు ఈ పోరాటం?
అన్న, ఈ కాంగ్రెస్ పోయేంత వరకు పోరాటం ఉంటుంది. ఇది ఒక లంగా ప్రభుత్వం, ఇది ఒక లత్కోరి ప్రభుత్వం, అవులా ప్రభుత్వం, ఇది సిగ్గులేని ప్రభుత్వం. ఇది ఎందుకంటే ఎందుకు చెప్తున్నాం అంటే ఈరోజు డివిజనల్ బెంచ్ పోతుంది. ఇక్కడనే ఒకరు మాట్లాడిర్రు వచ్చి, ఏమన్నా తల్లిదండ్రులతో మాట్లాడిచ్చిర్రు, డివిజనల్ బెంచ్కి పో పోవద్దు అంటారు. మేము పోవద్దని మేము చెప్పినామా? మీతోటి ఏమన్నా మేము మాట్లాడినామా? ఎప్పుడన్నా నీ పిల్లల్ని తిట్టినావా? తల్లిదండ్రులు మిమ్మల్ని తిట్టినావా? అసలు అలా వచ్చిన వాళ్ళల్లో ఒక ఈ పది ఇరవై మంది తప్పితే వన్ పేరు మాకు తెలియదు. మేము అడిగింది పబ్లిక్ సర్వీస్ కమిషన్ తిట్టినాం, పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీద మేము కేసు వేసినాం, పబ్లిక్ సర్వీస్ కమిషన్ తప్పులు చేసిందని పోస్టర్లు వేసినాం. తెలుగు అన్యాయం జరిగిందని ఉగాది పండుగ రోజు పోస్టర్లు వేసినాం, ఉగాది పండుగ రోజు పంచాలు పంపించినాం ఎవరికి, ఈ తెలుగు తెలుగు అకాడమీకి. దాని తర్వాత రాంగ్ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు తెలుగు మీడియం ప్రామాణిక, తెలుగు అకాడమీ ప్రామాణికం కాదన్నప్పుడు పోస్టర్లు వేసినాం, వికీమీడియా ప్రామాణికం అన్నప్పుడు రెండు వంద క్వశ్చన్లు పెట్టలేని పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎందుకని తిట్టినాం? ఇవన్నీ తిట్టినాం కదా. ఈ రోజు కూడా వీళ్ళే కదా తప్పు చేసింది. ఏం చేసిర్రు? రాంగ్ జెల్ పెన్ వాడొద్దు, ఓఎంఆర్ రూలు, రీఎవాల్యుయేషన్ చేయొద్దు, మూడు సార్లు ఎవాల్యుయేషన్ చేసిర్రు, పిఎంఎల్ లిస్ట్ ఇవ్వాలి, ఇవ్వలేదు. ఆల్ టికెట్ ఇవి ఇవి కదా మీరు పెట్టినటువంటి తప్పులు. ఆల్ టికెట్ ఎక్కడ మేము ఇయర్ డబల్ ఆల్ టికెట్ ఇయ్యమని మెన్షన్ చేయలేదు అన్నాడు. ఏదన్నా అంటేనేమో మళ్ళీ మాకు ఇది కన్వెన్షనల్, దాన్నే ఫాలో అవుతున్నాం అంటున్నాం. మరి కన్వెన్షనల్ మెథడ్కు ఉన్నటువంటి హాల్ టికెట్స్ని ఎందుకు చేంజ్ చేసినావు? ఏ రిక్రూట్మెంట్స్ ఏమో వస్తాయని హాల్ టికెట్ చేంజ్ చేసిందా? హాల్ టికెట్ని చేంజ్ చేయడం వల్ల నువ్వు పెంపొందించిన ట్రాన్స్పరెన్సీ ఏది? పబ్లిక్ సర్వీస్ కమిషన్ అని చెప్తే చెప్పలేకపోయారు. ఇంకా ఎందుకు ఆ సెంటర్ని పెంచినామంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కన్నారు. వాళ్ళని ఎక్కడ ఫిజికల్ హ్యాండ్ ఊరు బయట వేసిర్రు, ఎక్కడో మూడు అంతస్తుల మీద వేసిర్రు. ఇదేనా వీళ్ళు చెప్పేది?
రీజన్ ఏం కనిపిస్తుంది అన్న? గత కొన్ని రోజులుగా ప్రతి అంశం పైన, నిరుద్యోగ అంశం పైన మీరు మాట్లాడుతూ ఉన్నారు. సో ప్రభుత్వం చేయకపోని గల కారణం మీకు ఏమనిపిస్తూ ఉంది? రీజన్ ఏంది?
ఒకటే అన్న, ఇప్పుడు మేము ఈ చెప్పినటువంటి తప్పులతోటి జడ్జిమెంట్ ఇరవై పేజీలలో తిట్టింది కాబట్టి మేము వాళ్ళని అడిగిన తల్లిదండ్రులు మీరు గమ్మునుండ్రి, మిమ్మల్ని మేము అనలేదు ఏమనలేదు. మేము ప్రభుత్వంతో పబ్లిక్ సర్వీస్ కమిషన్ తోటి కొట్లాడుతున్నాం. మీ తల్లిదండ్రులు ఎట్టున్నారు, మా తల్లిదండ్రులు అంతా మీ పిల్లలు కష్టపడ్డాడు, మేము కష్టపడుతున్నాం అంతే. ఈ మీరు అన్న అడిగినట్టు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. పదేళ్ళ తర్వాత వచ్చిర్రు, వీళ్ళు సంచులు చదువుకోవడానికి సిద్ధమయ్యారు. ఎక్కడ ఖాళీ బిందెలు అంటున్నారు, ఖాళీ బిందెలు ఉన్నాయో లంక బిందెలు ఉన్నాయో వచ్చే ఆదాయం ఎడిపోతుందో వాళ్ళు సర్దుకోవడానికి, సూట్ కేసులు సర్దుకోవడానికి, ఢిల్లీకి పోవడానికి ఇక్కడనే వీళ్ళు నిమగ్నమయ్యారు తప్పితే తెలంగాణలో నిరుద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ, రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ, ఇంకా ఏ సమస్యలపైన ఆ పింఛన్లు ఇచ్చే దగ్గర కానీ, వీళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలు కానీ, నాలుగు వందల ఇరవై రెండు హామీలపైన వీళ్ళకి చిత్తశుద్ధి లేదు. వాటి గురించి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తుంటే మీలాంటి మీడియా వాళ్ళు పోతుంటే సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళకు చదువు రాదు, ఏది రాదు, ఓడు పడతాడు కెమెరా పట్టుకొని వస్తాడు, ఆ వాడు ఈడు జర్నలిస్ట్ అని ఇట్లా మీ మీద మాట్లాడుతున్నారు. వాళ్ళకు ఏంటిదంటే ఎవడు ప్రశ్నించొద్దు, ఏం అడగొద్దు, మేము హామీలు మేము ఇచ్చినవి మాకు అధికారంలోకి వస్తామో రాదో తెలియదు, ఏదో ఇచ్చినటువంటిది ఒక ఆలోచనతో ఉన్నారు. ఇవన్నీ అడిగితే వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో పోతున్నారు. ప్రభుత్వం ఒక ఫ్రస్ట్రేషన్లో ఉంది, చెయ్యాలన్న ఒక చిత్తశుద్ధి లేదు. కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ కండువాలు మార్చుకోవడానికి వాళ్ళే సిద్ధపడతారు. ఇంకొక సంవత్సరం పోతే మేము గెలవరా నాయనని ఇంకొక పార్టీ కండువాలు మార్చుకోవడానికి ఆలోచి
ఇప్పుడు ఎట్లా సొల్యూషన్ ఎట్లా మీరు అన్నట్టు స్టార్టింగ్ అన్నారు కాంగ్రెస్ పార్టీ పోతేనే ఈ సమస్యలకు పరిష్కారం అంటా ఉన్నారు. ఆనాడు అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు మన అందరం ఒక మాట చెప్పినాం, కేసీఆర్ పోవాలి అన్నాం. కేసీఆర్ పోయింది, కాంగ్రెస్ పార్టీ వచ్చింది. నెక్స్ట్ ఏం కనిపిస్తూ ఉన్నది అంటే పబ్లిక్ కూడా మన మాటలు నమ్మి మార్పులో భాగస్వామ్యం అయ్యి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని వచ్చారు కదా, పబ్లిక్ కూడా నమ్మకం పోతుంది కదా ఎవడొచ్చినా గింతే అని.
ఏం కనిపించింది అన్న, ఖచ్చితంగా అనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఆ రోజు వీళ్ళు చెప్పినటువంటి ఏంటంటే ముఖ్యంగా వీటన్నిటికి ఒక ఎత్తు అయితే ఒక నలుగురి మధ్యలో ప్రజాస్వామ్యం బందీ అయింది, ప్రజాస్వామ్యం కూని అయింది. ఆ రోజు మీలాంటి జర్నలిస్టుల మీద కేసులు ఇవన్నీ ఇప్పుడు వస్తే మెయిన్గా ప్రజాస్వామ్యం ఆగమైపోతుంది అనేటటువంటిది, ఒక స్వేచ్ఛ అంతరించిపోతుంది, రాజ్యాంగం ఉండదు, విలువలు ఉండవు అనే దానికి అందరు కూడా చదువుకున్నాడు, మినిమం చదువుకున్నాడు ఆలోచించేసిర్రు. ఈరోజు అదే నిర్బంధాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఆడిపోతే వీళ్ళు వీళ్ళు పోతే వాళ్ళని కాకుండా తెలంగాణ సమాజం ఒక జాగృతమై ఏం చేయాలి, ఒక ఆల్టర్నేటివ్ ఎట్టుండాలి, ఈ చైతన్యాన్ని ఎప్పుడు ఒకవైపు అంటగా ఒకరికి సర్దిగట్టుడైనా సర్దిగట్టి మనం మూడు మనము మూలిగుదామా అనే వాటి వైపుగా ఈ మేధావులు అందరూ కూడా కదిలి రావాలి. ఒక రెండు సంవత్సరాలు చూసినాం, గతంలో పదిహేను చూసినాం కాబట్టి ఇది ఇది ఒక లాంగ్ ప్రాసెస్. ఇది నువ్వు నేను అనుకుంటే కాదు, ఇది అందరూ ఆలోచించి చేయాల్సినటువంటిది.
ఓకే, ఇప్పుడు అశోక్ సార్ ఆరు రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. ఎందుకు నిరుద్యోగులు డివైడ్ అయినారా? పూర్తి స్థాయిలో ఆయనకు మద్దతు దొరకనట్టు స్పష్టంగా అనిపిస్తూ ఉంది. ఏం జరుగుతుంది సార్? మీకు మీరు డివైడ్ అవుతా ఉన్నారా?
అది తప్పన్న, ఎందుకంటే దానికన్నా ముందే మీరే పెట్టిర్రు అశోక్ నగర్లో నిరుద్యోగులు లేరని. ఈ ఇంతసేపు చెప్పింది అదే, ఉద్యోగాలు ఇయ్యదని నమ్మకం ఉంది, నిరుద్యోగ భృతి ఇవ్వట్లే. ఎన్ని సంవత్సరాలు బతుకుతాడు? గతంలో మూడేళ్ళు, ఈ రెండేళ్ళు, ఐదేళ్ళు ఎట్ట బతుకుతాడు నిరుద్యోగి? ఎవరు లేడు. అశోక్ నగర్ ఖాళీ అయిపోయింది, దిల్సుఖ్ నగర్లో ఖాళీ. వాళ్ళు నిన్న మొన్న వచ్చి ఇంటర్మీడియట్ అయిపోయి వచ్చిన పిల్లలు, వాళ్ళకి తెలియదు కొద్దిమంది ఉంటే. ఇలాంటి పరిస్థితుల్లో పండుగలు ఉన్నాయి. మొన్నటి వరకు వినాయక చవితి, ఇప్పుడు కనకదుర్గమ్మ, ఇవన్నీ అసలు పిల్లలు లేరు కదా. పిల్లలు లేనప్పుడు ఎక్కడి నుంచో వాళ్ళు జిల్లాల నుంచి రావాలి. జిల్లాల నుంచి వస్తందుకు కూడా ఇప్పుడు వర్షాలు, వరదలు, ఇవన్నీ ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు, ఇక్కడ జనాలు ఉండకపోవడం. అవి గతంలో అంటే ఒకటేసారి నోటిఫికేషన్లు వచ్చినాయి, ప్రభుత్వం రాగానే మాకు నోటిఫికేషన్లు వస్తాయి, ఇక మేము ఇంటికి పోలేమని ఉండి చదువుకుంటున్నారు. కాబట్టి ఆ రోజు డిఎస్సి గురించి, గ్రూప్ టూలో పోస్టుల పెంపు గురించి ఉద్యమం ఉధృతంగా జరుగుతున్నప్పుడు అప్పుడు వచ్చినటువంటి పరిస్థితి వేరు, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి వేరు. కాబట్టి అట్లా జనాలు పోలేక పరిస్థితి, దాన్ని చూసి మళ్ళీ ఇదేదో విడిపోయారు అది ఇది అనుకోవడం, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇవన్నీ సృష్టించడం, ఇవన్నీ తప్పు.
ఓకే, సో ఆయన దీక్షతోటనే మన ప్రభుత్వం స్పందించే అవకాశం ఉందా? లేకపోతే అంటే ఏమంటే అంటే గతంలో కూడా ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేసింది కాబట్టి సో ఈ దీక్షలకు కూడా వాల్యూ లేకుండా పోతుంది కదా.
హండ్రెడ్ పర్సెంట్ అన్న దీక్షలు చేయొద్దు ఒకటి, అది నా పర్సనల్ ఒపీనియన్. దీక్షలు అనేటటువంటి చేసి మన ప్రాణాల మీదకి తెచ్చుకొని ఇవన్నీ చేసుకోవద్దు. సరే జనాలు వచ్చిర్రా రాలేదా పోలేదా అనే తర్వాత ఒక ఏడెనిమిది రోజులు ఉంటే ఆరోగ్యం క్షీణించేది నువ్వే, నీదే కదా, కోపపోయేది కాదు కదా.
ఇది కష్టం మీద ఏడు రోజులు మంచం మీద పడేటటువంటి ఒక నరకయాతన, ఒక పురిటి నొప్పులు లాంటి బాధ పడేది. అది మనం విలేజ్లలోకి వెళ్ళి కింది స్థాయికి వెళ్ళి ఇంతమంది ప్రభుత్వం పైన వ్యతిరేకతగా ఉన్నటువంటి వివిధ సెక్షన్లను, రైతులను, కార్మికులను, కర్షకులను, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ను, అవుట్సోర్సింగ్ వాళ్ళను, సూర్యాపేటలో నిన్న ఒక అవుట్సోర్సింగ్ హాస్పిటల్ ఉన్నాయన లైజాల్ తాగిండు. ఇలాంటి సెక్షన్లు అన్నీ కలుపుకొని మళ్ళీ ఒక రెండేళ్ళు వ్యతిరేకతను చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలు రా లేవు కాబట్టి వాళ్ళు అంత భయపడరు. జనరల్ ఎన్నికలకే భయపడతారు. స్థానిక సంస్థలలో ఎవడు గెలిచినా మా దాంట్లోకి వస్తాడు. ఈ గెలిచిన ఎమ్మెల్యేలను మేము గుంజుకున్న వాళ్ళం, సర్పంచులను గుంజుకోలేము, దీని మొత్తటి ఉన్నారు. మనం ఇట్లా కొట్లాడి చేసేసి ఈ లోపల మనం ఇంకేం చేయాలి తెలంగాణ సమాజానికి అని ఆలోచించి ఒక విచక్షణతోటి ఆ రోజు ఏదైతే ప్రజాస్వామ్యం కూని అవుతుందని ఒక సమాజాన్ని ఆలోచింపజేసేటట్టు చేసిపోయినా అట్లా పోతే మంచిది అనేటటువంటిది.
అంతేనా రీజన్? లేకపోతే మీరు పోయి పార్టీల దగ్గరికి ఎప్పుడైతే పోవడం స్టార్ట్ చేసారో అప్పటి నుంచి ఉద్యమం కాస్త చల్లబడ్డట్టు అనిపిస్తూ ఉందా?
పార్టీల కాడికి ఎందుకు పోకూడదన్నా? ఇప్పుడు అధికార పార్టీకి ఓట్లేసి గెలిపించినట్టు ప్రతిపక్ష పార్టీకి కూడా అన్ని ఓట్లు కదా. నీకన్నా ఆయనకి తక్కువ వచ్చింది వన్ పాయింట్ ఫైవ్ కదా. వాడు ప్రతిపక్ష పాత్రలు, వాడు రేపు అధికారంలోకి రావాలని చూస్తాడు కదా. వాడు ఓపించుకున్నాడు. వాళ్ళు సమాజం నుంచి ట్యాక్స్ ట్యాక్సీ లేకుండా అన్ని ఫండింగ్ తీసుకొని ఉంటున్నారు కదా. మరి ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇష్టం వచ్చినట్టు ఇవాళ రేపు ఒక ముగ్గురు టాప్ అడ్వకేట్లను, ఒక రిటైర్డ్ సీజేని తీసుకొస్తున్నారు. హైకోర్టు, సుప్రీంకోర్టులో క్షణాలకు డబ్బులు తీసుకునే అడ్వకేట్లను తీసుకొస్తున్నారు. మరి ఐదు రూపాయల భోజనం తినేటువంటి ఆడ నుంచి వస్తాయి? వాళ్ళు రేపు అధికారం కొరకు ఆవురు అనేటువంటి ప్రతిపక్ష పార్టీలు ట్యాక్సీ లేకుండా ఫండ్ తీసుకునేటటువంటి వాళ్ళు, సిఎస్ఐఆర్ ఫండ్ తీసుకునేటటువంటి వాళ్ళు, వాళ్ళు ప్రతిపక్ష పాత్ర ఎందుకు పోషించొద్దు? వాళ్ళకి అడిపోయి అడుగుతాం, ఇలా మనం కొట్లాడుతున్నాం, ఇలా మీ దగ్గరికి ఎందుకు వచ్చా అన్న మాకు గోడు చెప్ప అంటున్నాం. వాళ్ళు రాజకీయం కొరకు రాజకీయ వ్యవస్థలు ఉన్నారు కాబట్టి మీరు కొట్లాడని వాళ్ళని అడుగుతున్నాం, అడ్వకేట్లను పెట్టని అడుగుతున్నాం. అది తప్పు ఎట్లయితుంది? అది తప్పు కాదు కదా.
Okay, thank you.